Hi అండి, welcome to our channel. ఈరోజు క్లాస్ సైకాలజీ. సైకాలజీలోని మనోవిజ్ఞాన శాస్త్రం అధ్యయన పద్ధతుల గురించి ఆల్రెడీ చెప్పుకున్నాం. దాంట్లో ఫోర్ బ్రాంచెస్ ఉంటాయని, అవి ఒకటి అంతఃపరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి, అలాగే వ్యక్తి అధ్యయన పద్ధతి అని ఉంటాయని చెప్పుకున్నాం. దాంట్లో మనం ఆల్రెడీ అంతఃపరీక్షణ పద్ధతి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. Then పరిశీలన పద్ధతి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. పరిశీలన పద్ధతిలో కూడా అగైన్ మళ్ళీ నాలుగు రకాలు ఉంటాయని మనం చెప్పుకోవటం జరిగింది. అది సహజ పరిశీలన, నియంత్రిత పరిశీలన, సంచారిత పరిశీలన, అసంచారిత పరిశీలన. సహజ పరిశీలన గురించి, అలాగే నియంత్రిత పరిశీలన గురించి, సంచారిత పరిశీలన అంటే వాళ్ళతో కలిసి పరిశీలించడం గురించి మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఫోర్త్ వన్, నాలుగో రకం వచ్చేసేసి అసంచారిత పరిశీలన. అంటే వాళ్ళతో పార్టిసిపేట్ చేయకుండా పిల్లలతో ఎవరినైతే, పిల్లల్ని కానీ ఎవరినైనా మనం ఎవరినైతే అబ్జర్వ్ చేయాలనుకున్నామో వాళ్ళ యొక్క ప్రవర్తనను వాళ్ళతో పార్టిసిపేట్ చేయకుండా వాళ్ళని అబ్జర్వ్ చేయటం అనేది ఈ ప్రక్రియలో భాగం అన్నమాట. సో ఏం జరుగుతుంది ఈ అబ్జర్వేషన్ మెథడ్లో అంటే, ఈ పరిశీలనలో ఏంటంటే పరిశీలకుడు ఎవరైతే ఉన్నారో పరిశీలన సన్నివేశాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నారనమాట. అంటే ఏదైతే ఎక్కడైతే మనం ఎవరినైతే అబ్జర్వ్ చేయాలనుకుంటున్నామో ఆ పర్టికులర్ సన్నివేశంలో ఏంటంటే మనం ఉండం, ఎవరినైతే అబ్జర్వ్ చేయాలనుకున్నా వాళ్ళు మాత్రమే వాళ్ళకి ఏదైతే మనం టాస్క్ ఇచ్చామో ఆ టాస్క్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళతో పాటు మనం పార్టిసిపేట్ చేయమన్నమాట. చేయకుండా ఏం చేస్తామంటే ప్రత్యక్షంగా పాల్గొనకుండా కొంచెం దూరంగా ఉండి తాను ముందు ముందుగా నిర్ణయించుకున్న పరిశీలన అంశాలు ఏవైతే ఉన్నాయో వారికి తెలియకుండా పరిశీలించడానికి అసంచారిత పరిశీలన అంటారు. ఏదైతే టాస్క్ వాళ్ళకి ఇచ్చామో వాళ్ళకి అది అప్పటికప్పుడు ఇచ్చినట్టే మనం వాళ్ళకి క్రియేట్ చేస్తాం. యాక్చువల్గా ఏంటంటే అది మనం ముందుగానే నిర్ణయించుకున్నాం. ఎందుకు? వాళ్ళ యొక్క ప్రవర్తనను మనం అబ్జర్వ్ చేయదలుచుకున్నాం కాబట్టి ఎటువంటి కండిషన్లో ఆర్ ఎటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు అనే దాన్ని మనం అబ్జర్వ్ చేయదలుచుకున్నాం కాబట్టి ముందుగానే ఆ పరిశీలన అంశాలు మనం ఏం చేసుకున్నాం, నిర్ణయించుకున్నాం. అవి అక్కడ పర్టికులర్ టైంలో అవి ఆ సన్నివేశాలు అనేవి రావాలి, ఇన్వాల్వ్ అవ్వాలి, ఆ టైంలో ఆ ప ఆ పర్సన్ ఎలా స్పందిస్తారు అనే వాటిని మనం ముందుగానే ఏంటంటే ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. వారికి తెలియదు ఇవన్నీ కూడా, కానీ మనం దూరంగా ఉండి వాటన్నిటిని గురించి కూడా మనం వాళ్ళు ఆ టైంలో ఎలా ఉన్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది పరిశీలించడం అనేది ఈ అసంచరిత పరిశీలనలో వస్తుందన్నమాట. ఏం లేదండి, ఏదైతే మనం అబ్జర్వ్ చేయాలనుకున్నామో ఒక పర్సన్ కానీ, ఒక వ్యక్తిని కానీ, ఇంకా యానిమల్స్నైనా కూడా తీసుకోవచ్చు, వాళ్ళకి ఏ కండిషన్లో ఎలా ఉంటున్నారో అనే దాన్ని మనం ముందుగానే నిర్ణయం చేసి ఆ పర్టికులర్ కండిషన్స్ అన్నీ కూడా ఆ టైంలో వాళ్ళకి అవైలబుల్గా ఉండేలాగా చేసేసి వాళ్ళకు దూరంగా ఉండి వాళ్ళని పరిశీలించడం అనేది ఈ అసంచరిత పరిశీలన కిందకి వస్తుందన్నమాట. మెయిన్గా ఏంటంటే పసిపిల్లలు, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళను, అలాగే జంతువులు, పక్షులు, బర్డ్స్ ఉంటాయి కదా, యానిమల్స్, వాళ్ళ యొక్క ప్రవర్తన అంశాలను అధ్యయనం చేయాలనుకున్నప్పుడు ఈ పద్ధతి ఏదైతే ఉందో అది బాగా ఉపయోగపడుతుంది. ఎస్, ఎందుకంటే పిల్లలు మనం ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, వేరే రకంగా ఉంటారు. జంతువులు, వీటన్నిటి గురించి ఏంటంటే వాళ్ళ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే, జంతువులు చాలా చోట్లకు వెళ్తూ ఉంటాయి, వాళ్ళతో పాటు మనం అంత వేగంగా మనం పరిగెత్తలేం. At at the same time birds కూడా అవి బాగా హైకి ఎగురుతూ ఉంటాయి కదా, వాళ్ళతో పాటు మనం ఎగరలేం. కాబట్టి వాళ్ళు ఆ సిచ్యువేషన్లో ఆ యానిమల్ కానీ, బర్డ్స్ కానీ, పసిపిల్లలు కానీ ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, ఆ యానిమల్ ఎలా ఉంటుంది, ఆ పక్షి ఎలా ఉంటుంది అనేది మనం అధ్యయనం చేయాలనుకున్నప్పుడు ఇటువంటి అసంచారిత పరిశీలన విధానం అనేది యూజ్ అవుతుందన్నమాట. ఈ పద్ధతిలో ఏంటంటే మనం వాళ్ళతో పార్టిసిపేట్ చేయమనేది మెయిన్గా గుర్తుంచుకోవాలి. గెసెల్ అనే మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు ఎవరైతే ఉన్నారో, గెసెల్ అనే ఆయన ఫేమస్ సైకాలజీ సైకాలజీకి సంబంధించిన ఒక సైంటిస్ట్ అనమాట. ఆయన ఏంటంటే బాలలు, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళని వివిధ వికాసాలు అధ్యయనం చేయటానికి, పిల్లల్లో చాలా రకా రకాల వికాసాలు ఉంటాయి. ఆ వికాసం కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. వికాసం అన్నీ టైంలో ఒకేలాగా ఉంటుందా లేదా, వీటన్నిటిని గురించి ఆయన అధ్యయనం చేయదలుచుకున్నారు. బాలల వివిధ వికాసాలను అధ్యయనం చేయటానికి ఈయన ఏం చేశారంటే అబ్జర్వేషన్ డోమ్ అనేదాన్ని అమర్చారు. ఎందుకు అంటే వాళ్ళతో సంచరించకుండా వాళ్ళ యొక్క వికాసాన్ని ఆయన అధ్యయనం చేయదలుచుకున్నాడు. ఆ టైంలో ఏం చేస్తున్నారు, ఆ అబ్జర్వేషన్ డోమ్ నుంచి ఆయన వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నారు, కానీ అది పిల్లలకి తెలియదు అనమాట. ఈ డోమ్ ఏదైతే ఉందో చుట్టూ, దాని చుట్టూ ఏంటంటే వన్ వే విజన్ స్క్రీన్ ఉంటుంది. అంటే ఒకవైపు మాత్రమే చూడగలుగుతాం, ఇంకోవైపు మనకు చూసినా ఏమీ కనిపించదు అనమాట. ఈ స్క్రీన్ వల్ల ఏంటంటే డోమ్ లోపల ఉన్నవారు డోమ్ వెలుపల ఉన్నవారికి కనపడతారు, లోపల ఉన్నవారు వెలుపల ఉన్నవారికి కనపడతారు, కానీ వెలుపల ఉన్నవారు డోమ్ లోపల వారికి కనపడరు అనమాట. అర్థమైందండి? ఈ అబ్జర్వేషన్ స్క్రీన్, ఈ డోమ్ ఏదైతే ఉందో లోపల ఉన్నవారు డోమ్ వెలుపల ఉన్నవారికి కనిపిస్తారు, అంటే బయట ఉన్నవారికి కనిపిస్తారు. అంటే పిల్లలు అనేవాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గెసెల్ పిల్లల్ని అబ్జర్వ్ చేయాలనుకున్నారు, ఈయన ఎలా ఉన్నారు, లోపల ఉన్నవారు లోపల ఉన్న ఉన్నారనమాట. డోమ్ వెలుపల ఉన్న వారికి పిల్లలందరేమో లోపల ఉన్నారు, వెలుపల ఉన్న వారికి ఏమవుతున్నారు అంటే ఈ గెసల్కి పిల్లలు కనిపిస్తున్నారు, కానీ వెలుపల ఉన్నవారు డోమ్ లోపల వారికి కనపడరు. లోపల ఎవరున్నారో పిల్లలకి కనిపించరు. అక్కడ ఒక మిర్రర్ లాగా ఉంటుంది, ఆ మిర్రర్లో పిల్లలు మాత్రమే వాళ్ళకి వాళ్ళు ప్రతిబింబాలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో చాలామందికి అబ్జర్వేషన్ డోమ్ గురించి తెలిసే ఉంటుంది, వన్ వే స్క్రీన్ గురించి.
సో బయట నుంచి చూస్తే ఆర్ ఇన్సైడ్ నుంచి చూసినా కూడా వాళ్ళు మనకి కనిపిస్తారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు. కానీ లోపల ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒక మిర్రర్ ఉంటుంది. ఆ మిర్రర్లో వాళ్ళ యొక్క ప్రతిబింబాలు అనేవి కనిపించడం కానీ వేరే ఏమైనా కనిపించడం కానీ జరుగుతుంది. సో ఈ అబ్జర్వేషన్ డోమ్ని గెసల్ ఎక్కడ యూజ్ చేశారంటే అసంచారిత పరిశీలనలో యూజ్ చేయటం జరిగింది. ఎవరిని అబ్జర్వ్ చేయటానికి అంటే పిల్లలు, బాలలు అంటే కిడ్స్ అన్నమాట. వాళ్ళ యొక్క వివిధ వికాస స్థాయిలు ఉంటాయి కదా, different types of development stages ఉంటాయి కదా, వాటిని అధ్యయనం చేయటానికి ఈయన ఈ అబ్జర్వేషన్ డోమ్ని పెట్టడం అనేది జరిగింది. దాని ద్వారా ఏదైతే వన్ వే విజన్ స్క్రీన్ ఉంటుందో దాని ద్వారా వాళ్ళ యొక్క వికాస స్థాయిలు అలాగే పర్టికులర్ సన్నివేశాల్లో వాళ్ళ యొక్క ప్రవర్తన అంశాలని ఈయన అబ్జర్వ్ చేయటం అనేది జరిగింది. సో ఇది అసంచారిత పరిశీలన. లోపాలు ఏంటి అంటే ఫస్ట్ది వచ్చేసి పరిశీలన అంశాల్లో ఖచ్చితంగా వస్తునిష్టత లేకపోవటం. ఎస్, ఏదైతే మనం పరిశీలించాలనుకుంటున్నామో దాంట్లో ఏంటంటే వస్తు నిష్టత అనేది లేదనమాట. మనం పరిశీలించాలనుకున్న దాంట్లో మెయిన్గా ఉండాల్సిందే వస్తు వస్తు యొక్క ని నిష్టత, అది లేదు ఇక్కడ, అది మెయిన్ లోపం అనమాట. సెకండ్ది ఏంటంటే నియంత్రిత పరిస్థితుల వల్ల సహజత్వం కోల్పోయే అవకాశం ఉంది. ఎస్, పిల్లల్ని ఒక పర్టికులర్ కండిషన్లో పెట్టేసి చుట్టూ అబ్జర్వేషన్ డోమ్స్ పెట్టేసేస్తే వాళ్ళు వాళ్ళ సహజత్వం కోల్పోతారు. ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ సహజంగా ప్రవర్తించే తీరుకి డిఫరెంట్గా బిహేవ్ చేసే అవకాశం లేకుండా లేదనమాట. ఎప్పుడైతే వాళ్ళు ఫ్రీగా ఉంటారో ఆ టైంలో వాళ్ళ న్యాచురల్ బిహేవియర్ అనేది, వాళ్ళ యొక్క సహజమైన ప్రవర్తన అనేది, వాళ్ళ యొక్క సహజమైన వికాసం అనేది మనకి అధ్యయనం చేయడానికి యూజ్ అవుతుంది. కానీ ఇటువంటి అబ్జర్వేషన్ డోమ్స్ కానీ ఇలా వన్ వే విజన్ స్క్రీన్ ద్వారా ఏంటంటే పర్టికులర్ కండిషన్ వాళ్ళు పెట్టేయటం వల్ల వాళ్ళ యొక్క సహజత్వం అనేది కోల్పోయే అవకాశం లేకపోలేదు అనేది ఒక లోపం. పరిశీలకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తగిన శిక్షణ లేకుంటే పరిశీలన అంశాలు కొన్ని తప్పిపోవచ్చు, అన్ని విషయాలు గమనించడం కష్టమవుతుంది. ఎస్, ఎవరైతే అబ్జర్వ్ చేయదలుచుకున్నారో వాళ్ళేంటి, వాళ్ళు ఫస్ట్ దానికి సంబంధించిన ఫుల్ ట్రైనింగ్ అనేది ఉండాలి. ఎలా అబ్జర్వ్ చేయాలి, ఎలాంటి అంశాలను అబ్జర్వ్ చేయాలి, ఎలా వాళ్ళకి ఆ సిచ్యువేషన్ కండిషన్ అంటే ఆ పర్టికులర్ కండిషన్కి వాళ్ళకి ఎలా అప్లై అప్లై చేయాలి, పిల్లలు కదండి వాళ్ళని ఎలా తీసుకువెళ్ళాలి, ఎలా మోటివేట్ చేయాలి, అసలు మనం అబ్జర్వ్ చేస్తున్న సంగతి వాళ్ళకి తెలియకుండా ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఏంటంటే పర్టికులర్ ట్రైనింగ్ అనేది చాలా అవసరం. అదే లేదనుకుంటే మెయిన్గా పరిశీలించాల్సిన అంశాలు ఏవైతే ఉంటాయో, మెయిన్గా మనం ఏదైతే వాళ్ళ యొక్క వికాస స్థాయిలో వేటినైతే పరిశీలించాలి అనుకుంటున్నామో వాటిలో కొన్ని మెయిన్వి తప్పిపోయే అవకాశం ఉంది. అంటే మెయిన్ మెయిన్ తప్పిపోయి అవసరం లేనివి మనం అబ్జర్వ్ చేసే అవకాశం లేకపోలేదు. అన్ని విషయాలు గమనించడం కూడా కష్టం. అవును, ఒక్క అబ్జర్వేషన్ డోమ్లో పెట్టేసేసి పిల్లల యొక్క అన్ని కంప్లీట్ డెవలప్మెంట్ స్టేజెస్ని అబ్జర్వ్ చేయాలంటే it's not possible.
ప్రమాదాలు మొదలైన వాటి విషయాల్లో నియంత్రిత సన్నివేశాలు కల్పించి ఫలితాలను పరి ఫలితాలను పరిశీలించడం సాధ్యపడదు. ప్రమాదాలు మొదలైన కండిషన్, ప్రమాదాలు జరగటం అనేది మనం ఎక్స్పెక్ట్ చేయం కదా. అటువంటి కండిషన్లో ఏంటంటే వాటి విషయాల్లో నియంత్రిత సన్నివేశాలు కల్పించి ఫలితాలను పరిశీలించడం అనేది సాధ్యం కాదు. ఇప్పుడు ఒక ప్రమాదం అనేది మనం అక్కడ కల్పించడం అనేది ఎంత వరకు సాధ్యం? అది అసాధ్యము. ఎట్ the same time చాలా ప్రాబ్లమాటిక్గా కూడా అయ్యే సిచ్యువేషన్ అక్కడ ఉంటుంది. అవునా? ప్రమాదాన్ని మనంతట మనమే ఒకటి క్రియేట్ చేసేసేసి ఆ సన్నివేశంలో మనం వాళ్ళని పరిశీలించడం అంటే తీసుకెళ్ళి వాళ్ళని ఒక ప్రాబ్లంలో నెట్టివేయటమే. అంటే మనం అనుకున్నట్టు ప్రమాదం మనం రాసుకున్న దాని ప్రకారం మనం ఏవైతే పరిశీ పరిశీలన అంశాలు అబ్జర్వ్ చేయాలనుకున్నామో దాని ప్రకారం ప్రమాదం వెళ్ళదు కదా. ఆ ప్రమాదం అనేది అన్ఎక్స్పెక్టెడ్గా వెళుతుంది. సో కాబట్టి అలవం అటువంటి కండిషన్లో వాళ్ళని పెట్టి నియంత్రిత సన్నివేశాలు కల్పించి ఫలితాలను పరిశీలించడం అనేది సాధ్యపడదనమాట. ఇది ఒక లోపంగా కూడా కన్సిడర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఉపయోగాలు కూడా ఉన్నాయి. సో ప్రతి దాంట్లో లోపాలు ఎలా ఉంటాయో అలాగే ఉపయోగాలు ఉంటాయి. మ్యాక్సిమం కొన్నిట్లో లోపాలు లేకుండా ఓన్లీ ఉపయోగాలు కూడా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఉపయోగాలు ఏంటంటే పరిశీలకుడు పరిశీలన అంశాలు నేరుగా తెలుసుకోవటానికి వీలుంటుంది. ఎస్, ఇది ఒక మంచి విషయం అనమాట. ఎవరైతే అబ్జర్వ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఏవైతే పరిశీలన అంశాలు ఉంటాయో వాటిని థర్డ్ పర్సన్ నుంచి కాదు, తనకు తానే తెలుసుకునేటానికి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత జరిగిన విషయాలను సులభంగా అవగాహన చేసుకోవచ్చు. ఇక్కడ పరిశీలకుడు ఎవరైతే ఉన్నారో పర్టికులర్ పిల్లల్ని ఒక కండిషన్లో పెట్టేసేసి వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఆ విషయాలను వాళ్ళు అవగాహన చేసుకోవచ్చు. అంటే ఆ డెవలప్మెంట్ స్టేజ్లో వాళ్ళ యొక్క ప్రవర్తన తీరుని వాళ్ళు నేరుగా అంటే డైరెక్ట్గా వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఆ విషయాలను వాళ్ళు సులభంగా అవగాహన చేసుకోవటానికి ఇక్కడ ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి నియంత్రిత పరిశీల నియంత్రిత పరిశీలన వల్ల నియంత్రిత పరిశీలన వల్ల ఏంటంటే నియంత్రణ నియంత్రణ చేసేస్తున్నాం అక్కడ పిల్లల్ని, ఎవరినైనా ఆ కండిషన్ కానీ ఆ యానిమల్ ఆ బర్డ్ ఏదో ఒకటి, బర్డ్స్ కానీ ఏదో ఒకటి, ఆ దానివల్ల అరుదైన పరిస్థితులను కల్పించి కాలయాపన లేకుండా పరిశీలన అంశాలను అధ్యయనం చేయవచ్చు. సో మన కండిషన్స్ అక్కడ పెట్టేసేసాం, ఎటువంటి కండిషన్స్ ఉండాలి అనేది ముందుగానే మనకు తెలుసు కాబట్టి వాటన్నిటిని మనం అక్కడ క్రియేట్ చేసేసాం అనమాట. సో అటువంటి పరిశీలన ఏంటి? నియంత్రిత పరిశీలన. దానివల్ల ఏమవుతుంది? అరుదైన పరిస్థితులను కల్పించి చాలా రేర్గా వచ్చే పరిస్థితులు అనమాట. వాటిని కూడా మనం అక్కడ క్రియేట్ చేయగలిగాం. వాటిని కల్పించడం వల్ల ఏమవుతుంది? ఆ ఆ పరిస్థితి రావడానికి కొంచెం చాలా టైం పడుతుంది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం వింటర్ సీజన్లో ఉన్నాం, సమ్మర్ సీజన్ రావాలంటే కొంచెం టైం పడుతుంది, అవునా? ఆ సమ్మర్ సీజన్లో ఉన్న ఒక పర్సన్ యొక్క మెంటాలిటీ కానీ డెవలప్మెంట్ కానీ తన యొక్క బిహేవియర్ వాటన్నిటిని అబ్జర్వ్ చేయదలుచుకున్నామంటే ఇది కాలయాపనతో కూడుకున్న పనే కదా.
అవునా? సో అందుకని అలాంటి ఇది ఎగ్జాంపుల్ అండి, ఇది మాత్రమే కాదు, ఇది ఇలాంటివి అని చెప్తున్నాం. అలాంటి సిచ్యువేషన్ ఏం చేస్తున్నాం మనం, నియంత్రిత కండిషన్స్లో అంటే కొన్ని పరిస్థితుల్ని మనం అక్కడ కల్పించేసేసి అబ్జర్వ్ చేస్తున్నాం. దానివల్ల ఏంటి, టైం వేస్ట్ అవ్వట్లేదు. పరిశీలన అంశాలను అధ్యయనం చేయవచ్చు, టైం వేస్ట్ లేకుండా చాలా రేర్గా వచ్చే పరిస్థితుల్ని మనం అధ్యయనం చేయడానికి ఇక్కడ యూజ్ అవుతుంది, పాసిబుల్ అవుతుంది, అదొక ఉపయోగం. నెక్స్ట్, పరిశీలన పద్ధతిని ఉపయోగించి చిన్నపిల్లల, అసాధారణ వ్యక్తుల, జంతువుల ప్రవర్తన అధ్యయనం చేయవచ్చు. దీని ద్వారా ఏంటంటే మ్యాక్సిమం ఇది దేనికి ఎవరికి యూజ్ అవుతుంది అంటే చిన్నపిల్లలు, వాళ్ళు వాళ్ళ యొక్క భావాలను పెం పంచుకోవటం అనేది it's not possible, వాళ్ళకి కుదరదు. ఎలా చెప్పాలి ఏంటి, వాళ్ళ అనుభూతులు కానీ ఆ పర్టికులర్ కండిషన్లో వాళ్ళు ఎటువంటి అనుభూతులను పొందారు, ఆ ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య జరిగిన సిచ్యువేషన్స్ గురించి కానీ పిల్లలు చెప్పాలంటే చెప్పలేరు. అది మనం అబ్జర్వ్ చేస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది, అది దానికి ఇది యూజ్ అవుతుంది. అలాగే అసాధారణ వ్యక్తులు ఉంటారు, అబ్నార్మల్ పర్సన్స్, వాళ్ళు కూడా నథింగ్ బట్ కిడ్స్, వాళ్ళు కూడా ఒక రకంగా చిన్నపిల్లలు లాంటి వాళ్ళే. వాళ్ళు కూడా వీళ్ళలాగే ఏది సరిగ్గా చెప్పుకోలేరు, చెప్పాలనున్నా చెప్పలేరు, ఎలా చెప్పాలో తెలీదు. ఇలాంటి వాళ్ళని గురి పరిశీలించడానికి వాళ్ళ యొక్క ప్రవర్తన తీరు, వాళ్ళ యొక్క డెవలప్మెంట్, ఇంకా మిగతావన్నీ కూడా వాళ్ళ యొక్క పర్సనాలిటీ, మూర్తిమత్వం, వీటన్నిటినీ కూడా అబ్జర్వ్ చేయడానికి ఈ మెథడ్ అనేది యూజ్ఫుల్ అవుతుంది. అట్ the same time జంతు ప్రవర్తన కూడా అధ్యయనం చేయవచ్చు ఈ మెథడ్ని యూజ్ చేసి. ఇవి ఈ మెథడ్లో ఉన్న ఉపయోగాలు. నెక్స్ట్ వచ్చేసి పరిశీలన పద్ధతి విద్యా ఉపయోగాలు. సో ఏంటి పరిశీలన పద్ధతి వల్ల ఎడ్యుకేషన్ సిస్టంలో ఏంటి యూజ్ అనేది అంటే చాలా యూజెస్ ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే విద్యార్థులను తరగతి గదుల్లో, విద్యా సంస్థల పరిసరాల్లో స్వయంగా పరిశీలించవచ్చు. ఎస్, ఇక్కడ మనం ఏంటంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు తరగతి గదిలో ఒకలాంటి బిహేవియర్ ఉంటుంది. మా విద్యా సంస్థల పరిసరాలు అంటే స్కూల్ అవుట్ సైడ్ కానీ, అంటే స్కూల్కి దరిదాపుల్లో ప్లే గ్రౌండ్లో కానీ, లైబ్రరీలో కానీ, ఇంకా వివిధ రకాల ప్లేసెస్లో స్కూల్లోనే, స్కూల్ పరిధిలోనే వాళ్ళ యొక్క ప్రవర్తన అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ టూ వేరియేషన్స్ మనం స్వయంగా పరిశీలించవచ్చు. అది విద్యా ఎడ్యుకేషన్ సిస్టంలో యూజ్ అయ్యే ఒక ఉపయోగం అన్నమాట. అసాధారణ శిశువులను, ప్రజ్ఞావంతులను, వెనుకబడిన వారిని, మందబుద్ధులను పరిశీలించి తగిన చర్యలు చేపట్టవచ్చు. ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఈ పరిశీలన పద్ధతిని ఉపయోగించడం వల్ల ఏంటంటే అసాధారణమైన, ఇంతకుముందు చెప్పుకున్న అబ్నార్మల్ పర్సన్స్, శిశువులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కానీ, అలాగే వాళ్ళ యొక్క పర్సనాలిటీ కానీ, ఇంకా మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, వాళ్ళ యొక్క ప్రజ్ఞా పాఠవాల గురించి వాటన్నిటిని కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు. అలాగే ప్రజ్ఞావంతులు, చాలామంది ప్రజ్ఞావంతులని బయటికి కనిపించరు, కొంతమంది మాత్రమే కనిపిస్తారు. ఈ ప్రజ్ఞావంతుల్లో ఉన్న ప్రజ్ఞను బయటకు తీయటానికి కూడా మనకి పరిశీలన పద్ధతి అనేది యూజ్ అవుతుంది. వెనకబడిన వారు కొంతమంది ఏంటంటే స్టడీస్లో వెనకబడి ఉంటారు, వాళ్ళలో కూడా ఈ ఎంతో కొంత టాలెంట్ అనేది ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క ప్రజ్ఞా పాఠవాలు కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే బాగానే ఉంటాయి. అటువంటి పిల్లల్లో ఉన్న ప్రత్యేక లక్షణాలను గురించి, ప్రత్యేకమైన స్కిల్స్ని గురించి అబ్జర్వ్ చేయడానికి మనకి పరిశీలన పద్ధతి యూజ్ అవుతుంది. మందబుద్ధి పిల్లల్ని కూడా ఈ పద్ధతిని ఉపయోగించి మనం పరిశీలించవచ్చు. పరిశీలించి వాళ్ళకు ఫర్దర్ డెవలప్మెంట్ కోసం ఎటువంటి చర్యలు చేపట్టాలి, వాళ్ళకి ఎడ్యుకేషన్ అంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి, వాళ్ళకి విద్యను అందించడానికి ఎటువంటి చర్యలను చేపట్టడం వల్ల వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇలాగ నెంబర్ ఆఫ్ కండిషన్స్ని మనం ఈ పద్ధతి ద్వారా పరిశీలించవచ్చు. సరైన మార్గదర్శకత్వం ద్వారా ప్రవర్తనా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కానీ, వికాసం డెవలప్మెంట్ పెరుగుదల గ్రోత్ ద్వారా కలిగే సమస్యలను పరిష్కరించవచ్చు. ఎస్, ఫస్ట్ వీటన్నిటికీ మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే మార్గదర్శకత్వం, గైడెన్స్. గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని ద్వారా ఏంటంటే ప్రవర్తనా సమస్యలు, బిహేవియర్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందరికీ చాలామంది మ్యాక్సిమం పిల్లలు ప్రవర్తన సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. మన క్లాస్ రూమ్లో అబ్జర్వ్ చేస్తే మ్యాక్సిమం ఒక ఎంత కాదన్నా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలు ప్రవర్తన సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. వాళ్ళు అంటే అన్ని రకాలుగా ప్రవర్తన సమస్యలు అంటే ఒకటి ఒక పాయింట్లోనే కాదు, మిగతా పాయింట్స్లో కూడా మనం కన్సిడర్ చేయవచ్చు. వాటిని కానీ అలాగే వికాసం, పెరుగుదల వీటికి సంబంధించిన సమస్యల గురించి కూడా మనం అధ్యయనం చేసి దానికి తగిన పరిష్కారాలు వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్ని బట్టి మనం సొల్యూషన్ చెప్పడానికి యూజ్ అవుతుంది. వాళ్ళు చెప్పలేని సమస్యలను కూడా మనం ఈ పరిశీలన పద్ధతి ద్వారా అబ్జర్వ్ చేసి ఆ సమస్య నుంచి పిల్లల్ని బయటికి తేవడానికి మనకి యూజ్ అవుతుంది. నెక్స్ట్, ఉపాధ్యాయుడు విద్యార్థి ప్రగతిని పరిశీలించి తగిన చర్యలు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడే చెప్పా కదండి, not only సమస్యలు సమస్యలు మాత్రమే కాదు, వాళ్ళ యొక్క ప్రగతిని కూడా పరిశీలించడానికి ఇక్కడ యూజ్ అవుతుంది. ఉపాధ్యాయుడు అనేవారు, టీచర్ అనేవాళ్ళు విద్యార్థుల యొక్క ప్రగతి, ప్రతిభా పాఠవాలు ఉంటాయి కదా, వాటిని గురించి కూడా పరిశీలించి తగిన చర్యలు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. ప్రగతి అంటే ఏంటంటే వాళ్ళ యొక్క టాలెంట్ని.